గురజాల పట్టణంలో శ్రీ పాతపాట అమ్మవారి దేవాలయం నందు మనసున్న ప్రతి ఒక్కరూ ఏదో ఒక రూపంలో సహాయం చేయాలని ప్రతి మంగళవారం అన్నదాన కార్యక్రమం స్మైల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తాం. ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు ఈ వారం రామశుక్ల అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు ఇచ్చినటువంటి రామశుక్లకు స్మైల్ ఫౌండేషన్ తరపున అధ్యక్షులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గురజాల నగర పంచాయతీ కమిషనర్ వైవీఎల్ శివనారాయణరావు వారి సతీమణి పద్మావతి పాల్గొని వారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. వారికి స్మైల్ ఫౌండేషన్ తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పదని, స్మైల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పట్టణంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, సేవ చేసేవారికి ప్రతి ఒక్కరూ తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ ప్రోత్సహించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వెంకట్రవి, కిషోర్, రాజీవ్ లక్ష్మి, స్మైల్ ఫౌండేషన్ ఉపాధ్యక్షులు బండి రవి, కనకం హనుమంతరావు, లక్కాకుల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని వారి చేతుల మీదుగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో దాతల యొక్క సహాయ సహకారాలతో గురజాల శ్రీ పాతపాటమ్మ ఆలయంలో సుఖీ భవ. ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గురజాల మున్సిపల్ కమిషనర్ శివనారాయణ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని వారి చేతుల మీదుగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అన్నదాత సుఖీ భవ. Smile foundation.
శ్రీ పాతపాటమ్మ ఆలయంలో ప్రతి మంగళవారం కూడా స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో దాతల యొక్క సహాయ సహకారాలతో ఇక్కడికి వచ్చే భక్తులకు అందరికీ కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలానే ఈ యొక్క మంగళవారం కూడా రమణ శుక్లా గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు ఇచ్చారు. అలానే ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి gurajala మున్సిపల్ కమిషనర్ గారు శివనారాయణ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి వారి కుటుంబ సమేతంగా కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొని వారి చేతుల మీదుగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంది. అలానే ఇక్కడికి ఈ కుటుంబంతో వచ్చినందుకు మా స్మైల్ ఫౌండేషన్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.